ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. ఆయన కొండాపురం మండలంలోని సాయిపేట గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు ఆయన దృష్టికి పలు సమస్యలను తీసుకువచ్చారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మీడియాతో మాట్లాడుతూ మండలానికి 3.5 కోట్ల రూపాయలను నిధులు మంజూరు చేశారని, వీటితో అత్యవసర పనులు చేసుకునేందుకు వీలుందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సబ్జెక్ట్ ఏంటంటే సోమశిల దూరం ఇది పోవడానికి ఏంటిది చప్టా ఎయిర్పోర్ట్ కార్యక్రమం, గొప్ప కార్యక్రమం ఇది. ఆయన ఏం చేశారంటే సమస్యలన్నీ ఒక పేజీ మీద రాసుకొని వచ్చి తర్వాత పింఛన్లు కూడా ఎవరెవరికి కావాలి, రేపు పొద్దున కొత్త పింఛన్లు ఎవరెవరికి పెట్టాలనేసి లిస్టు ఆ గ్రామానికి సంబంధించినవి రాసుకొని వచ్చారు. దయచేసి అన్నలాగా అందరూ ఆలోచించండి. మన ఊరి సమస్యలు ఏంది, చిన్న చిన్నవి అంటే పింఛన్ ఎవరికి ఇవ్వాలి, మనం సాల్వ్ చేసుకోవాల్సిన ఉంటాయి. కొంత డబ్బులు వచ్చే ఇబ్బంది, కొంత ఆర్థికంగా మనకి ఇబ్బంది ఉన్నా కూడా మనం అధికారులతో మాట్లాడి నాయకులతో మాట్లాడుకొని గ్రామ ప్రజలు కూర్చొని చేసుకోవాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉంటాయి, అవి చేసుకోవచ్చు. అన్న చక్కగా లిస్టు తీసుకొచ్చారు. దయచేసి అందరూ కూడా ఆయన విధంగా ఆలోచన చేసి మీరు లిస్టు ఇవ్వండి చాలు. ఒక్కొక్కటి మనం అడ్రస్ చేసుకుంటూ వెళ్దాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.